Welcome to Top 99 News.
Shri Sathya Sai జిల్లా హిందూపురం తహసీల్దార్ కార్యాలయంలో 25 సంవత్సరాలుగా వీఆర్ఏ, వీఆర్ఓగా సేవలందించిన మామగారైన కరణం కొల్లారప్ప, రిటైర్డ్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ అడుగుజాడల్లో నడిచి పలు గ్రామాల రైతులతో సబాష్ వీఆర్ఓ అనిపించుకొని గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ మరియు రాష్ట్ర మంత్రుల చేత ఉత్తమ వీఆర్ఓగా పలు అవార్డులు పొంది 31/10/2025వ తేదీ నాడు పదవి విరమణ పొందుతున్న Aswarthappa Nagalakshmi గారికి మా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక నుండి మంచి ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం ఇవ్వాలంటూ ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ మీ కుటుంబ సభ్యులు అత్త కమలమ్మ, సుంకలమ్మ, బావామరుదులు శ్రీనివాసులు, ముత్తమ్మ, లక్ష్మి, పరశురాం, హుసేన్స్, అమ్మ ఎల్లప్ప, మరదలు లత, నరసింహులు, అశ్విని, సురేష్, జానకి, సుధా, కోడళ్ళు శృతి, నవ్య, రిషిక, పండు, అఖిల్, కూతుర్లు శ్రావణి, సాయినాథ్, భవ్య, దివ్యశ్రీ, అక్షరమాల, కుమారులు జి లోకేంద్ర, సాయినాథ్, తరుణ్, అరుణ్ కోరుచున్నారు.